రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిన్న వీడియో యొక్క సారాంశం ఏంటంటే, నేను గడిచిన వీడియోలో కూడా చెప్తూ వచ్చాను. ఏం చెప్తూ వచ్చానంటే, ఏపీపీఎస్సి దగ్గర ఆల్రెడీ ప్రజెంట్ ఉన్న ఈ ఈఓ దేవ దేవాలయాల్లో ఉండే కార్యనిర్వాహక అధికారికి సంబంధించిన ఏడు ఉద్యోగాలకి త్వరలోనే నోటిఫికేషన్ రాబోతుంది. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ త్వరలో ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ రాబోతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, ఆ ఏడు ఉద్యోగాల కోసం సీరియస్గా ఏడు ఉద్యోగాల కోసమే మనం ప్రిపేర్ కావాలా? ఆ ఏడు ఉద్యోగాల్లో మన జిల్లాకి ఎన్ని వస్తాయి? మరి ఆ మన జిల్లాలో అసలు పోస్టులు లేకపోతే మనం ప్రిపేర్ కావచ్చు అంటే, కొన్ని జిల్లాలో నాన్ లోకల్లో ఉన్నా కానీ మనం ప్రిపేర్ కావచ్చు. మన యొక్క అదృష్టం ఏంటంటే, ఇక్కడ ఈ ఏడు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ముందు రాబోతుంది. తర్వాత నూట నాలుగు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ తర్వాత రాబోతుంది. కాబట్టి మన ప్రిపరేషన్ అనేది కొంచెం స్ట్రాంగ్గా చేస్తే, ఇక్కడ మనము ఈ ఈ ఏడు ఉద్యోగాల కోసం మనం ప్రిపేర్ అయ్యే ఈ ప్రిపరేషన్ రాబోయే నూట నాలుగు ఉద్యోగాల కోసం చాలా స్ట్రాంగ్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడాసి నిరుత్సాహపడి మరి మీ ప్రిపరేషన్ స్థాయిని మాత్రం తగ్గించుకోకండి. కంపల్సరిగా మనకు ఆల్రెడీ నూట నాలుగు ఉద్యోగాలు క్లియరెన్స్ కోసం ఆర్థిక శాఖ దగ్గర పెండింగ్ లో ఉన్నాయనే విషయాన్ని మనం గమనించాం, అందరికి తెలుసు. కాబట్టి అది త్వరలోనే మనకు ఆమోదం పొంది నోటిఫికేషన్ రూపంలో రావడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఆ లోపు ఈ నోటిఫికేషన్ వస్తే మనం దీన్ని ఒక ప్రీ ఫైనల్ మాదిరిగా ఉపయోగించుకొని బాగా రాయడానికి ప్రయత్నం చేస్తే ఈ యొక్క ప్రిపరేషన్ యొక్క స్థాయి రాబోయే నూట నాలుగు ఉద్యోగాల ప్రిపరేషన్ చక్కగా ఉపయోగపడుతుందని నా ఆలోచన. కాబట్టి సీరియస్ గా ప్రిపేర్ కాండి మిత్రులారా. ఇక దీనిలో భాగంగా ఈ ఈఓకు సంబంధించిన అప్డేటెడ్ అంశాలలో ఒక చిన్న అంశం మీకు షేర్ చేస్తాను. ఆ ఏం పేరు దాని పేరంటే, ఇక్కడ ఏం పేరు దాని పేరు మనకి ఇక్కడ కన్వర్ యాత్ర అని. కన్వర్ యాత్ర ఏంటి? ఈ కన్వర్ యాత్ర యొక్క ప్రత్యేకత ఏంటి? దీన్ని మనము హిందూ పండుగలు అనే ఒక టాపిక్ లో దీన్ని ఉపయోగించుకోవచ్చు. కన్వర్ యాత్ర కన్వర్ యాత్ర యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా ఆ శ్రావణ మాసం రావడానికి ముందు, శ్రావణ మాసం రేపు ఇరవై ఐదో తారీఖు అంటే జూలై ఇరవై ఐదో తారీఖు ప్రారంభం కాబోతుంది. ఇక ఈ పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో, శ్రావణ మాసం రావడానికి ముందు ఉత్తర భారతదేశంలో ప్రధానంగా బీహారు, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ఆ ప్రాంతాలలో, ఈ ఈ ప్రాంతాలలో ఉత్తర భారతదేశంలో గంగా నదిలో ఉండే పవిత్ర జలాలని, ఈ గంగా నదిలో ఉండే పవిత్ర జలాలని ఏం చేస్తారంటే కావడి మాదిరిగా ఒక కావడి కట్టుకొని, కావడి ఇలా ఉంటుంది తెలుసుగా మీకు, ఈ కావడి కట్టుకొని కావడిలో ఒకవైపు వాటర్ తెచ్చుకోవడానికి ఉపయోగించే పాత్ర, ఈ పాత్రకు సమానమైన బరువు కలిగిన మరొక మరొక వస్తువు ఇటువైపు ఇటువైపు అంటే ఎవరు కావచ్చు, అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఒకవైపు ఏమో గంగా నది జలాలు, మరొక వైపు ఏమో ఆ గంగా నది జలాలకు సమానమైన బరువు కలిగిన వేరొక వేరొక మనుషులు, అంటే తల్లి కానీ తండ్రి కానీ పెట్టేసుకొని ఈ గంగా నదిలో ఉండే జలాలని తీసుకొని మోసుకుంటూ వాళ్ళ వాళ్ళ సొంత ప్రాంతాలకి వచ్చి శ్రావణ మాసం ప్రారంభంలోనే ఆ వాళ్ళ యొక్క సొంత ప్రాంతంలో ఉండే శివాలయాలలో ఆ శివుడికి యొక్క వాళ్ళు గంగానది నుంచి తీసుకొచ్చిన గంగానది జలాలని వాళ్ళ ప్రాంతంలో ఉండే శివుడికి అభిషేక రూపంలో సమర్పిస్తారంట. అభిషేక రూపంలో సమర్పిస్తారు. సో ఇది ఏమంటారు దీన్ని కన్వర్ యాత్రగా పేరు పేర్కొంటారు. కన్వర్ యాత్ర అనేది ఉత్తర భారతదేశంలో ప్రధానంగా శ్రావణ మాసంలో జరుపుకునే ఒక పెద్ద ఫెస్టివల్ లాంటిది, హిందువులు జరుపుకునే ఒక పెద్ద పండగ లాంటిది ఈ కన్వర్ యాత్ర. అర్థమవుతున్న కన్వర్ యాత్ర యొక్క ప్రత్యేకత ఏంటంటే శ్రావణ మాసంలోనే మరి గంగానది అంటే ఇది పవిత్రమైన గంగానది. ఆ గంగానది జలాలు గంగానది జలాలు ఎంత పవిత్రంగా ఉంటాయో అంత పవిత్రమైన గంగానది జలాలని పవిత్రమైన తల్లిదండ్రులతోటి సమానంగా ఒకవైపు తల్లిని గాని తండ్రిని గాని కూర్చోబెట్టుకొని, అంతే తల్లి గాని తండ్రి గాని ఎంత బరువు ఉంటాడో అంతే బరువు కలిగిన ఈ గంగానది జలాలని ఒకవైపు పెట్టుకొని ఒక కావడి మాదిరిగా కట్టుకొని ఆ గంగానది జలాలను మోసుకుంటూ తమ ప్రాంతానికి వచ్చి తమ ప్రాంతంలో మరి శివాలయంలో శివుడికి అభిషేక రూపంలో ఈ గంగానది జలాలను సమర్పించే సాంప్రదాయాన్ని కన్వర్ యాత్రగా పేర్కొంటూ ఉంటారు. ఇది ప్రతి సంవత్సరం కూడా ఉత్తర భారతదేశంలో ప్రధానంగా శ్రావణ మాసంలో జరుపుకునే ఒక పెద్ద హిందూ పండుగగా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. సో ఓకేనా? సో ఇది ఈ హిందూ పండుగలో ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక మొత్తం మీద ఎవరైతే సీరియస్ గా ఈ ఈఓ గ్రేడ్ త్రీ కానీ ఈఓ గ్రేడ్ వన్ కోసం కావచ్చు సీరియస్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులకి అతి త్వరలో మనకు ఏడు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అది గ్రేడ్ వన్, గ్రేడ్ త్రీనా, లేకపోతే ఫ్రెష్ వేకెన్సీసా, లేకపోతే క్యారీఫార్డ్ వేకెన్సీసా అది మనకు తెలియదు. నోటిఫికేషన్ వస్తే తెలిసిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ నోటిఫికేషన్ రావడం పక్కా వస్తుంది. ఏడు పోస్టులు ఫస్ట్ ఈ ఏడు పోస్టులకు నోటిఫికేషన్ వచ్చి మనం దాని ప్రిపరేషన్ లో ఉండగానే మన అదృష్టం బాగుంటే అక్కడ మనకు ఆర్థిక శాఖ దగ్గర పెండింగ్ లో ఉన్న ఆ లిస్ట్, ఆ ఫైలు అది ఆమోదం పొందితే అక్కడ మళ్ళా నూట నాలుగు ఉద్యోగాలు ఈఓ గ్రేడ్ త్రీ, ఆరు ఉద్యోగాలు grade one, deputy commissioner, assistant commissioner సంబంధించిన నోటిఫికేషన్ రావడం అక్కడ సిద్ధంగా ఉంది.
సో ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా, ఈ సీజన్ అంతా కూడా, ఈ సంవత్సరం కాదు నెక్స్ట్ ఇయర్ మధ్యలో వరకు ఈ ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ త్రీకి సంబంధించిన ఈ యొక్క నోటిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది నెక్స్ట్ ఇయర్ వరకు కూడా. కాబట్టి ఈ సువర్ణ అవకాశాన్ని ఎవరు చేజార్చుకోకుండా మీ సిన్సియర్గా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఈ దేవాదాయ శాఖకు సంబంధించిన కార్యనిర్వాహక అధికారి ఉద్యోగ నియామకానికి సంబంధించిన ఈ యొక్క మొత్తం ప్రక్రియలో ADINARAYANA ACADEMY ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు మీకు అందుబాటులో ఉంటుంది. ఈ క్లాసెస్ విషయంలో కావచ్చు, మెటీరియల్ విషయంలో కావచ్చు, అదే మాదిరిగా టెస్టుల విషయంలో కావచ్చు. త్వరలోనే మన అకాడమీ తరఫున ఒక బుక్ కూడా రిలీజ్ చేయబోతున్నాం. అదే మాదిరిగా రెండు పేపర్లకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా త్వరలో లాంచ్ చేయబోతున్నాం. ఆల్రెడీ క్లాసెస్ టెస్ట్ కూడా రన్ అవుతున్నాయి కాబట్టి ఒకసారి మన యాప్ ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి నా నెంబర్ కాల్ చేయండి. ఓకేనా? Thank you.